కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధముగా ఆరు గ్యారంటీలను అమలు చేస్తున్నామని రాష్ట్ర అటవీ శాఖ, పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. మరియు వరంగల్ నగరంలోని పన్నెండవ డివిజన్లో దేశాయిపేటలోని తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఫ్యామిలీ డిజిటల్ కార్డు సర్వేను మంత్రి మేయర్ గుండు సుధారాణితో కలిసి ప్రారంభించారు. త్వరలోనే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన ప్రక్రియ మొదలవుతుందని, మొదటగా పైలట్ ప్రాజెక్టు కింద దేశాయిపేటలోని పన్నెండవ డివిజన్ తీసుకోవడం జరిగిందని, ఇందులో డిజిటల్ సర్వే పూర్తి చేశాక ఇంటి యజమానిగా మహిళా పెద్దగా ఉంటుందని, కొన్ని చోట్ల డిజిటల్ సర్వే పూర్తి చేశాక ఏమైనా ఇబ్బందులు ఉన్నాయో లేదో తెలుసుకొని వాటిని సవరణ చేస్తామని, ప్రజలు ఎవరు దళారులను నమ్మవద్దని, ఎవరైనా రేషన్ కార్డు ఇప్పిస్తామని మాయమాటలు చెప్పి డబ్బులు తీసుకున్నట్లయితే వారిపై క్రిమినల్ కేసులు పెడతామని, రానున్న రోజుల్లో తెలంగాణ ఫ్యామిలీ డిజిటల్ కార్డు ద్వారానే అన్ని సబ్సిడీలు లభిస్తాయని మంత్రి అన్నారు.
నిరుపేదలకు ఇవ్వబోతా ఉన్నాము. ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పెండింగ్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రిపేర్ చేసి అప్లై చేసుకున్న నిరుపేదలకు అవి కూడా ఇవ్వబోతా ఉన్నాము. రానున్న రోజుల్లో ప్రభుత్వం ఒక్కొక్క కార్యక్రమం, ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వము ఏదో ఒకటి పట్టుకొని అదెందుకు ఇయ్యలేదు ఇదెందుకు ఇయ్యలేదు అంటున్నారు. పదేళ్ళు కూడా వాళ్ళు అనౌన్స్ చేసినా ఇయ్యకుండా కూడా పోయిన పనులు ఉన్నాయి. కానీ మనం ఈరోజు అన్ని కూడా చేసుకుంటూ ఒక్కొక్కటిగా వస్తున్నాము. మీరు అధికారంలో వచ్చినప్పుడు రాష్ట్రము లాభాల బాటల్లో ఉంది. ఆ లాభాల బాటలో ఉన్న రాష్ట్రాన్ని మీరు ప్రజలకు చేసేది చేయకుండా మీకు అవసరం ఉన్నవి చేసుకొని మిషన్ భగీరథ లాంటివి, కాళేశ్వరం ప్రాజెక్టు లాంటివి, వాళ్లకు ఏదైతే కమిషన్లు వస్తాయో అట్లాంటివి చేసుకొని మీకు ఇండ్లు కట్టించడం కానీ, మీకు కావలసిన మరి రేషన్లో సరుకులు ఇవ్వడం కానీ ఇట్లాంటివి చేయకుండా వాళ్ళు కోట్లు సంపాదించుకొని మీకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా వాళ్ళు పది సంవత్సరాలు పరిపాలించి వెళ్ళిపోయి ఈ రోజు వచ్చి మేము పది నెలలు కూడా కాకముందే మరి కాంగ్రెస్ పార్టీ ఇస్తాన్న హామీలు ఇవ్వలేదు అని ప్రజలను తప్పుదారి పట్టించేటువంటి ఒక కార్యక్రమం చేస్తా ఉన్నారు. దయచేసి ప్రజలు మీరు మోసపోకండి. ఇందిరమ్మ రాజ్యం రావాలని మీరు అందరూ కోరుకున్నారు. తెలంగాణ ఇచ్చిన పార్టీ అధికారంలోకి రావాలని మమ్మల్ని గెలిపించారు. రేవంత్ రెడ్డి గారు కూడా అంతే బాధ్యతతో మన మీద నమ్మకం పెట్టుకున్న ప్రజలకు విద్య, వైద్యము, సంక్షేమము, అభివృద్ధి ఈ నాలుగింటిని కూడా అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది. అర్హులైన వాళ్ళందరూ కూడా మరి దీనికి మనం అందేలాగా ప్రతి ఒక్కరం కూడా కృషి చేయాలని వారు పదే పదే చెప్తా ఉన్నారు. కాబట్టి ఎవరికి కూడా అన్యాయం జరగకుండా ఈ ప్రభుత్వం నిరుపేదల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు పోతా ఉంది. కాబట్టి మరి ఈ రోజు రేషన్ కార్డు కూడా భవిష్యత్తులో అందరికీ కూడా అందుతుంది. మరి సిలిండర్ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు మీకు సబ్సిడీ పడతా ఉంది. ఆల్రెడీ కంపెనీలతో మాట్లాడింది, సబ్సిడీ పడకుండా మీ దగ్గర కొనేటప్పుడే ఐదు వందలు తీసుకునే విధంగా మేము సబ్సిడీ డైరెక్ట్గా మీ డిపార్ట్మెంట్లో అందులో వేస్తాము, ఏదైతే ఏజెన్సీకి ఇస్తామో వాళ్ళ దగ్గర ఐదు వందలే తీసుకోండి అనేటువంటి అదేంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉంది. అది ఒకవేళ కంపెనీలు ఒప్పుకున్నట్టయితే ప్రభుత్వమే ముందే సబ్సిడీ అందులో వేసేస్తుంది, మీ దగ్గర నుంచి ఐదు వందలకు తీసుకొని సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. నిరుపేదలకు ఇవ్వబోతా ఉన్నాము. ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పెండింగ్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రిపేర్ చేసి అప్లై చేసుకున్న నిరుపేదలకు అవి కూడా ఇవ్వబోతా ఉన్నాము. రానున్న రోజుల్లో ప్రభుత్వం ఒక్కొక్క కార్యక్రమం, ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వము ఏదో ఒకటి పట్టుకొని అదెందుకు ఇయ్యలేదు ఇదెందుకు ఇయ్యలేదు అంటున్నారు. పదేళ్ళు కూడా వాళ్ళు అనౌన్స్ చేసినా ఇయ్యకుండా కూడా పోయిన పనులు ఉన్నాయి. కానీ మనం ఈరోజు అన్ని కూడా చేసుకుంటూ ఒక్కొక్కటిగా వస్తున్నాము. మీరు అధికారంలో వచ్చినప్పుడు రాష్ట్రము లాభాల బాటల్లో ఉంది. ఆ లాభాల బాటలో ఉన్న రాష్ట్రాన్ని మీరు ప్రజలకు చేసేది చేయకుండా మీకు అవసరం ఉన్నవి చేసుకొని మిషన్ భగీరథ లాంటివి, కాళేశ్వరం ప్రాజెక్టు లాంటివి, వాళ్లకు ఏదైతే కమిషన్లు వస్తాయో అట్లాంటివి చేసుకొని మీకు ఇండ్లు కట్టించడం కానీ, మీకు కావలసిన మరి రేషన్లో సరుకులు ఇవ్వడం కానీ ఇట్లాంటివి చేయకుండా వాళ్ళు కోట్లు సంపాదించుకొని మీకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా వాళ్ళు పది సంవత్సరాలు పరిపాలించి వెళ్ళిపోయి ఈ రోజు వచ్చి మేము పది నెలలు కూడా కాకముందే మరి కాంగ్రెస్ పార్టీ ఇస్తాన్న హామీలు ఇవ్వలేదు అని ప్రజలను తప్పుదారి పట్టించేటువంటి ఒక కార్యక్రమం చేస్తా ఉన్నారు. దయచేసి ప్రజలు మీరు మోసపోకండి. ఇందిరమ్మ రాజ్యం రావాలని మీరు అందరూ కోరుకున్నారు. తెలంగాణ ఇచ్చిన పార్టీ అధికారంలోకి రావాలని మమ్మల్ని గెలిపించారు. రేవంత్ రెడ్డి గారు కూడా అంతే బాధ్యతతో మన మీద నమ్మకం పెట్టుకున్న ప్రజలకు విద్య, వైద్యము, సంక్షేమము, అభివృద్ధి ఈ నాలుగింటిని కూడా అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది. అర్హులైన వాళ్ళందరూ కూడా మరి దీనికి మనం అందేలాగా ప్రతి ఒక్కరం కూడా కృషి చేయాలని వారు పదే పదే చెప్తా ఉన్నారు. కాబట్టి ఎవరికి కూడా అన్యాయం జరగకుండా ఈ ప్రభుత్వం నిరుపేదల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు పోతా ఉంది. కాబట్టి మరి ఈ రోజు రేషన్ కార్డు కూడా భవిష్యత్తులో అందరికీ కూడా అందుతుంది. మరి సిలిండర్ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు మీకు సబ్సిడీ పడతా ఉంది. ఆల్రెడీ కంపెనీలతో మాట్లాడింది, సబ్సిడీ పడకుండా మీ దగ్గర కొనేటప్పుడే ఐదు వందలు తీసుకునే విధంగా మేము సబ్సిడీ డైరెక్ట్గా మీ డిపార్ట్మెంట్లో అందులో వేస్తాము, ఏదైతే ఏజెన్సీకి ఇస్తామో వాళ్ళ దగ్గర ఐదు వందలే తీసుకోండి అనేటువంటి అదేంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉంది. అది ఒకవేళ కంపెనీలు ఒప్పుకున్నట్టయితే ప్రభుత్వమే ముందే సబ్సిడీ అందులో వేసేస్తుంది. మీ దగ్గర నుంచి ఐదు వందలకు తీసుకొని సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. సమస్యలు గతంలో మనకు ఉన్నాయి, చనిపోయిన వాళ్ళ పేర్లు అందులోనే ఉన్నాయి. అటువంటి పేర్లు ఏవైనా ఉంటే తీసేయడం జరుగుతుంది. అదేవిధంగా మన ఇంటికి ఒక కోడలు వచ్చింది, కోడల్ని చేర్చడం జరుగుతుంది. మరి అదేవిధంగా మన బిడ్డ ఇంకో ఇంకొకరి ఇంటికి పోయింది, ఆ పేరు తీసేయడం జరుగుతుంది. అక్కడ అత్తగారి ఇంట్లో ఆ పేరు చేర్చడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఎటువంటి కన్ఫ్యూజన్ కూడా లేకుండా, అదేవిధంగా మీది ఉమ్మడి కుటుంబం అయితే మీ కొడుకులకు ఎంతమందికి పెళ్ళిళ్ళు అయితే అంతమందికి కూడా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి సపరేట్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఎక్క ఇప్పటి నుంచి కూడా ఒక కుటుంబము ఒక కార్డే లక్ష్యంగా ఈ యొక్క డిజిటల్ ఫ్యామిలీ కార్డు తీసుకోవడం జరుగుతుంది. మరి దీనికి హెడ్గా ఎవరు ఉంటారు అంటే అంతకు ముందేమో మనము మగవాళ్ళ పేర్లు అంటే భర్తల పేర్లతో ఉండేది. ఇప్పుడు మహిళల పేరు హెడ్ ఆఫ్ the family అన్నట్టు. ఆ మహిళలు అంటే ఎందుకంటే మీకు తెలుసు, రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఈ ఆలోచన చేశారు. మగవాళ్ళ పేరు మీద ఇండ్లు కట్టినా, స్థలాలు ఇచ్చినా, వాళ్ళు ఏదైనా తా బానిస తాగుడుకు వాటికి బానిస అయినప్పుడు వాళ్ళ ప్రాపర్టీస్ అమ్ముకొని కుటుంబాన్ని బజార్ పాలు చేస్తారు. అదే మహిళల పేరు మీద ఉంటే ఆ ప్రాపర్టీ ఎటు పోదు. వాళ్ళు భర్తలు ఒకవేళ మంచిగా చూసుకోకపోయినా కూడా భార్యలకు ఒక భరోసా ఉంటుంది ఆడవారికని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసిన కార్యక్రమం ఇది, మహిళల పేరు మీద ఉండాలి ఏదైనా. అందుకే ఈ కార్డు కూడా ఈరోజు మహిళల పేరు మీదనే ఈ ప్రభుత్వం చేయబోతా ఉంది. మరి మహిళ పేరే హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా పెట్టి చేస్తా ఉన్నారు. దీనికి ఓ టీములుగా తయారు చేసి కొంతమంది అధికారులతో మరి ప్రభుత్వ ఆదేశాల మేరకు కలెక్టర్ గారు టీములు తయారు చేసి మరి రోజు యాభై ఇండ్లు అంటే పైలట్ ప్రాజెక్ట్ పైలట్ ప్రాజెక్ట్ అంటే ముందు మనం ప్రయోగం చేస్తాం, ఇది సక్సెస్ అవుతుందా కాదా, దీంట్లో ఏమన్నా లోపాలు ఉన్నాయా. మొదలే ఒకటేసారి స్టేట్ అంతా ఇచ్చామనుకోండి, అందులో ఏదైనా చిన్న లోపం ఉంటే మళ్ళీ సరిచేయడం చాలా కష్టం, మళ్ళీ స్టేట్ అంతా కూడా సరిచేయాల్సి వస్తుంది. అందుకని చెప్పి ముందుగా కొంతమందికి మాత్రం ఇచ్చి దాన్ని పరిశీలిస్తారు. ఫస్ట్ పరిశీలించినాక అందులో ఏమి ఇబ్బందులు లేవు, అది సరిగానే ఉంది మనకు అన్నప్పుడు మళ్ళీ దాన్ని అందరికీ కూడా స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏదో మేము నూట యాభై మందికి ఇస్తే మిగతా వాళ్ళు మీరు మాకు రాలేదు అని బాధపడాల్సిన అవసరం లేదు. ఇది ఎందుకు అంటే దీన్ని పరీక్షిస్తూ ఉన్నాం. ఫ్యామిలీ స్మార్ట్ కార్డు లాంచింగ్ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక కమిషనర్ అశ్విని గారికి, మరి ముందు ఆరు గ్యారంటీలతో మీ ముందుకు రావడం జరిగింది. ఆరు గ్యారంటీలలో మేము ఇప్పటికే ఏదైతే గ్యాస్ ఇవ్వడం జరిగింది, రెండు వందల యూనిట్ల విద్యుత్ ఇవ్వడం జరిగింది, ఐదు లక్షల నుంచి పది లక్షలకు మన రాజీవ్ ఆరోగ్యశ్రీ అమౌంట్ను కూడా పెంచడం జరిగింది. ఈరోజు ఐదు వందలకే సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది. రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. మరి అందులో రేషన్ కార్డ్స్ కూడా మనం ఆరు గ్యారంటీలలో అప్లికేషన్లో పెట్టడం జరిగింది. చాలామంది ఆరు గ్యారంటీలలో వాళ్ళకు కావలసిన ప్రతి దాన్ని కూడా అందులో వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. ఆ డేటా అంతా కూడా మరి ఎంట్రీ చేసుకొని గత పది సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం రేషన్ కార్డులు రేషన్ కార్డులు అని ఎంత అరిచినా గీపెట్టినా కూడా ఒక్క రేషన్ కార్డు కూడా ఎవరికి కూడా ఇవ్వలేదు అనే విషయం మీ అందరికీ కూడా తెలుసు. రేషన్ కార్డ్స్ ఇస్తే పెన్షన్స్ ఇవ్వాల్సి వస్తుంది అనేటువంటి ఒక ఆలోచనతోటి మరి మన పిల్లలకు పెళ్ళిళ్ళైనా వాళ్ళకు పిల్లలు పుట్టినా కూడా ఇప్పటి వరకు కూడా ఒకటే రేషన్ కార్డు మీద ఉన్నారు. కోడళ్ళ పేర్లు తల్లిగారిండ్లలోనే ఉన్నాయి, అత్తగారింటికి మారలేదు. దీనివల్ల ఆధార్ రేషన్ కార్డు తోటి ఏదైనా ప్రభుత్వ కార్యక్రమాలకు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉండింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి ఒక ఫ్యామిలీ యూనిట్ గా ఒక కార్డు ఇవ్వాలి, ఆ కార్డు ఆ ఫ్యామిలీకి డేటా అంతా కూడా అక్కడ ఉండాలి. మరి ఇప్పుడు మనం నేషనల్ అంటే మన ఇండియా లెవెల్లో, భారతదేశ లెవెల్లో మనకు ఆధార్ ఏ విధంగానైతే పనిచేస్తుందో మన రాష్ట్ర లెవెల్లో ఈ డిజిటల్ ఫ్యామిలీ కార్డ్ ఆ విధంగా పనిచేస్తుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇక్కడ డిజిటల్ డిజిటల్ కార్డే మనకు ఒక రేషన్ కార్డ్ లాగా మనం చూపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా లాంచింగ్ చేయడం జరుగుతూ ఉంది. అందులో మన వరంగల్లో రెండు డివిజన్లను ఎన్నుకున్నాము. అందులో దేశాయిపేటలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని అధికారికంగా మరి మేము లాంచింగ్ చేయబోతా ఉన్నాము. దీంట్లో ఒక తీసుకుపోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మరి దయచేసి ఇక్కడ ఉన్న అమ్మలక్కలకు కూడా చెప్తా ఉన్నా, మధ్యలో కొంతమంది ఎవరో పైరవీకారులు వస్తారు, వాళ్ళ పార్టీతో సంబంధం ఉండదు, మాతో సంబంధం ఉండదు, మాతో పరిచయాలు ఉండవు. వాళ్ళు వచ్చి నేను మేడం దగ్గర నా దగ్గర వచ్చి ఫోటో దిగితే నేను అందరితో దిగుతా తల్లి, ఎవరు వచ్చినా కూడా దిగాల్సి వస్తుంది. కొండమురళి సార్ దగ్గరికి వస్తే భుజం మీద చెయ్యేసి దిగండి అంటారు, సార్ భుజం మీద చెయ్యేసి దిగుతారు. దిగాక ఆ ఫోటో చూపిస్తారు, నాకు చాలా సార్ చాలా దగ్గర అంటాడు అని వాళ్ళు ఆ విధంగా మిమ్మల్ని ఏం చేస్తారంటే మీ పని చేసి పెడతా, మీ పని కాకపోతే అని అంటారు. మీరు నమ్ముతారు, నమ్మి ఆ పైసలు ఇంత ఇస్తే సరిపోతుంది అని అంటే మనకేం మనకు పని కావాలి, మేము నిజమే చేస్తాడు కావచ్చు అని ఆశతోటి మీరు డబ్బులు ఇస్తారు. దయచేసి అటువంటి ఇవ్వకండి. ఒకటి ఏంటి అంటే ఒకవేళ మేము ఫోన్ చేస్తేనే నమ్మాలి. ఈవెన్ ఇక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్లకు కూడా ఒకటే చెప్తా ఉన్నాను, మీ దగ్గరకు వచ్చి నేను మేడం వాళ్ళ తాలూకా లేకపోతే సార్ తాలూకా అని చెప్తే దయచేసి మీరు వాళ్ళ పనులు చేయకండి. మేడం వాళ్ళ తాలూకా అయితే మేడంతో ఫోన్ చేయించండి, సార్ వాళ్ళ తాలూకా అయితే సార్ తోటి ఫోన్ చేయించండి. ఈ విధంగా చేసిన తర్వాతనే మీరు పనులు చేయాలి. ఇక్కడ ఉన్న అధికారులకు కూడా నేను ఒకటి చెప్తా ఉన్నా, ఎందుకు అంటే ఎవరైతే ఈ పైరవీకారులు వస్తారో వాళ్ళ ద్వారా నిరుపేదలకు అన్యాయం జరుగుతుంది. వాళ్ళ దగ్గర పాపం కష్టపడి రూపాయి కూడగొట్టుకున్న డబ్బులు వారికి ఏదో పైతదన్న ఆశతోటి ఇస్తారు. వాళ్ళు వాళ్ళు పత్తా లేకుండా పోతారు, వీళ్ళు బాధపడతారు. అటువంటి పరిస్థితి దయచేసి రావద్దు. మరి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ ప్రభుత్వం నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయడానికే ఉంది. మా నాయకులందరూ కూడా నిస్వార్థంగా మీ అందరికీ సేవ చేయడానికే ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఎవరికి కూడా ఒక రూపాయి మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు అని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, మా పేరు మీద ఎవరైనా వచ్చినా కూడా దయచేసి మీరు నమ్మి వాళ్లకు డబ్బులు ఇవ్వద్దు అని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ రోజు ఈ కార్డ్స్ తీసుకుంటున్న వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇది ఏదైతే ఉందో సక్సెస్ కావాలనే కోరుకుంటా ఉన్నా. ఈ